ఆవులంపల్లి గ్రామంలో వెలిసినటువంటి శ్రీ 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 అభయాంజనేయ స్వామి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని ఇవాళ న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతి సాధించిన వారు శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ వారి ఎడ్ల జత 4500 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని, రెండో బహుమతి సాధించిన వారు ఆర్ఆర్ బుల్స్ రోహన్ బాబు గారు హైదరాబాద్ వారు 4435 అడుగుల 9 ఇంచుల దూరాన్ని లాగి రెండో బహుమతిని,
అన్ని చదవాలా, ఊరు పేరు అన్ని చదవాలా.
మూడో బహుమతి సాధించిన వారు అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో సపటం వీర బ్రహ్మనాయుడు గారు, ఉయ్యందన గ్రామం, కోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత 4397 అడుగుల 10 ఇంచుల దూరాన్ని లాగి మూడో బహుమతిని, నాలుగో బహుమతి సాధించిన వారు లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో వి శ్రావణ్ కుమార్ గారు, చంద్రగల్ గ్రామం, పెద్దకొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి జత 4331 అడుగు 10 ఇంచుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని, ఐదో బహుమతి సాధించిన వారు ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత 4200 అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని, ఆరో బహుమతి సాధించిన వారు షిరిడి సాయిరాం ఆశీస్సులతో రెడ్డిచెర్ల వెంకటరామరెడ్డి గారు, అలంకానపల్లి గ్రామం, తాడిగొట్ల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైండ్ బిలాల్ స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మైమున్నా గారు, మల్యాల, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత 4111 అడుగుల 5 ఇంచుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని, ఏడో బహుమతి సాధించిన వారు లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా కంబైండ్ శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత 3990 అడుగుల దూరాన్ని లాగి 90 అడుగుల 9 ఇంచుల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని, ఎనిమిదవ బహుమతి సాధించిన వారు అల్లా ఆశీస్సులతో డాక్టర్ రషీద్ బాషా గారు, జక్లేరు గ్రామం, మక్తల్ మండలం, నారాయణపేట జిల్లా, రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఈ గోపాల్ గౌడ్ గారు, పి రుద్రవరం గ్రామం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా వారి జత 3904 అడుగుల 11 ఇంచుల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని, తొమ్మిదవ బహుమతి సాధించిన వారు ఆలూరు కోన రంగనాథ స్వామి ఆశీస్సులతో నాగూరు రాజశేఖర రెడ్డి బ్రదర్స్, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత 3877 అడుగుల 9 ఇంచుల దూరాన్ని లాగి తొమ్మిదవ బహుమతిని, 10వ బహుమతి సాధించిన వారు పొలతల మల్లికార్జున స్వామి ఆశీస్సులతో వడ్డమాని విశ్వనాథ్ రెడ్డి గారు, తిప్పిరెడ్డిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు 3430 అడుగుల 4 ఇంచుల దూరాన్ని లాగి 10వ బహుమతి సాధించాయి. అన్నా దయచేసి 14 మంది రైతు సోదరులు కూడా రావాలా? కన్సలేషన్ బహుమతి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి మీ బహుమతులను కూడా స్వీకరించాలా?